ఆరోగ్యంగా ఉండాలంటే రోజు పండ్లు, కూరగాయలు తప్పనిసరి. ఇవి మన ఇమ్యూనిటీ పెంపుకు సహాయపడతాయి. న్యూట్రిషనిస్ట్ దీప్షికా జైన్ చెబుతుండగా పండ్లలో ఉండే పోషకాల ద్వారా శరీరంలోని వివిధ అవయవాలు ఎలా ఆరోగ్యంగా ఉంటాయో వివరించారు. దానిమ్మ రక్తాన్ని పెంచి అనీమియా తగ్గిస్తుంది, గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. దానిమ్మలో ఉండే పాలీఫెనాల్స్ ఇన్ఫ్లమేషన్ తగ్గించి గుండె పనితీరును మెరుగుపరుస్తాయి. బ్లూబెర్రీస్ మెదడుకు చాలా మంచి జ్ఞాపక శక్తిని పెంచుతాయి. నారింజలో విటమిన్ సి ఉంటుంది. ఇది రోగ నిరోధక శక్తిని పెంచి లివర్ డీటాక్స్ చేస్తుంది. ఊపిరితిత్తుల కోసం ద్రాక్ష పండ్లు మంచివి. శ్వాసకోశాలను శుభ్రపరుస్తాయి. ద్రాక్షలో యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్, పాలీఫెనాల్స్ క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తాయి. బొప్పాయి జీర్ణశక్తిని పెంచి అజీర్తి, జీర్ణ సమస్యలు నివారిస్తుంది. అయితే కొంతమందికి బొప్పాయి వేడెక్కించే గుణం ఉండవచ్చు. కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి. పండ్లు ముఖ్యంగా ఉదయమే తినడం మంచిది. అన్నం తిన్న వెంటనే పండ్లు తినడం, వెంటనే నీళ్లు తాగడం జీర్ణ సమస్యలకు దారితీస్తాయి. కనీసం అరగంట గ్యాప్ ఇవ్వాలి.